నందమూరి బాలకృష్ణ, శృతి హాసన్ జంటగా గోపిచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం వీర నరసింహారెడ్డి. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ సినిమా గతేడాది సంక్రాంతికి రిలీజ్ అయి భారీ విజయాన్ని అందుకున్న విషయం మనకి తెలిసిందే. ఇక బాలయ్య డబుల్ రోల్లో కనిపించిన ఈ సినిమా తమన్ మ్యూజిక్ అందించారు. వీరిద్దరి కాంబోలో వచ్చిన అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో ఈ సినిమా కూడా ఆ రేంజ్లో హిట్ అందుకుంది. సాధారణంగా ఈ కాలంలో ఏ సినిమా కూడా నెలకు మించి థియేటర్లో రన్ అవ్వడం లేదు. పెద్ద సినిమాలు అయినా హిట్ సినిమాలు అయినా కూడా నెల రోజులకు మించి థియేటర్లో ఆడడం లేదు. కానీ వీరసింహారెడ్డి మాత్రం కర్నూలులో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ థియేటర్లో రన్ అయ్యి రికార్డు సృష్టించింది. ఏడాది మొత్తం నాలుగు షోస్తో వీరసింహారెడ్డి రన్ అయింది. ఈ విషయాన్ని మేకర్స్ అధికారికంగా తెలిపారు. ఇక త్రీ సిక్స్టీ ఫైవ్ పోస్టర్ను తమన్ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వీరసింహారెడ్డి ఫైర్ అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ నెట్టింటా వైరల్గా మారింది. ఈ పోస్టర్ చూసిన అభిమానులు బాలయ్య మజాకా అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక ప్రస్తుతం బాలకృష్ణ బాబీతో ఓ సినిమా చేస్తున్నాడు. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ సిద్ధమవుతుంది. మరి ఆ సినిమాలో బాలయ్య ఎన్ని రికార్డులు సృష్టిస్తాడో తెలుసుకోవాల్సిందిగా. ఇక ఇదిలా ఉంటే బాలకృష్ణ ఇప్పుడు హెల్పింగ్ నేచర్స్ ఎక్కువగా చేస్తూ ఉంటాడు. అయితే తాజాగా బాలకృష్ణ బసవతారకం హాస్పిటల్లో ఒక హీరోయిన్ అడ్మిట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే అందుకు తగిన ఖర్చు తన దగ్గర లేదు అంటూ బాలకృష్ణకి చెప్పడంతో తను మాత్రం ఈ డిసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే అంతేకాదు, సహాయం చేయవంతడం గుణవంతుడనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా చాలా మందికి బసవతారకం హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ జరిపారు. హీరోయిన్ కూడా గతంలో బాలకృష్ణతో ఒక చిన్న లీడ్ రోల్ని పోషించినట్లుగా అయితే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది.